రథసప్తమి వేడుకల్లో ముగిసిన సాంస్కృతిక సంబరం ఉరూతలుగించిన గాయని మంగ్లీ అలరించిన నృత్య ప్రదర్శనలు రథసప్తమి వేడుకల్లో ముగిసిన సాంస్కృతిక సంబరం ఉర్రూతలు ఊరించిన గాయని మంగ్లీ అలరించిన నృత్య ప్రదర్శనలు రథసప్తమి రాష్ట్ర వేడుకగా జరుపుకుంటున్న సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అట్టహాసంగా ముగిశాయి ఆర్ట్స్ కళాశాల మైదానంలో విశాలమైన వేదికపై సోమవారం సాయంత్రం జరిగిన ముగింపు కార్యక్రమం ఆద్యంతం ఆహుతులను అలరించింది గాయని మంగ్లీ పాటలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి చివరిగా క్రాకర్స్ షోతో కార్యక్రమాలు విజయవంతంగా ముగిశాయి ముందుగా సుందరంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో శాక్సోఫోన్ వాయిద్య ప్రదర్శన జరగ్గా తర్వాత వరుసగా సీతంపేట ఐటీడీఏ జానపద బుర్రకథలు మావుడూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో శాస్త్రీయ సంగీతం ఎంతగానో ఆకట్టుకున్నాయి అదేవిధంగా నగరానికి చెందిన నీరజ సుబ్రహ్మణ్యం శిష్య బృందం చేసిన శ్రీనివాస కళ్యాణ నృత్య రూపకం ఆదిత్య అష్టకం నృత్య రూపకం నృత్య రూపకం ఎంతగానో అలరించాయి ఈ నృత్య రూపక ప్రదర్శనలో చిరంజీవులు లావణ్య శ్రీ హర్షిత జాహ్నవీ స్వేచ్ఛ కె గాయత్రి పి ఇంద్రజ ఊర్మిళ గ్రేస్వ గ్రేస్వప్రియ తదితరులు అద్భుతంగా నృత్య ప్రదర్శనలు ఇచ్చారు we <laughs> that's my మీరు ఇప్పుడు కూడా ఉంటారు కొన్ని ఎంపుల్స్ కూడా మనం చేసాం సో దీని వల్ల చాలా వాల్యుబుల్ ల్యాండ్స్ మనం మన చేతిలో మళ్ళీ వచ్చింది బిల్ జంక్షన్ దగ్గర వెరీ ఇంపార్టెంట్ ల్యాండ్ అదే ప్రసాదం స్కీమ్ కింద అక్కడ భక్తుల కోసం టెంపుల్ కోసమే అక్కడ మనం కట్ట అక్కడి నుంచే యాక్చువల్లీ టెంపుల్ ఫీలింగ్ అక్కడి నుంచి వస్తుంది సో కాబట్టి సిటీ బ్యూటిఫికేషన్ ఇంకా ఇంకా ఉంది మనం స్టార్ట్ చేస్తాము బట్ కానీ ఇంకా నెక్స్ట్ బహుశా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు ఇంకా వేరియస్ ప్లేస్ మనం ఈ సిటీ కింద తీసుకొస్తాం మీరు ఇప్పుడు చెప్పినట్లయితే శ్రీకుర్ణం శ్రీముఖిగా ఇలాంటి టెంపుల్స్ ఉన్నాయి ఎన్నో సంవత్సరాలు బట్టి ఇక్కడ టెంపుల్ టూరిజం డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం దానిపైన ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉందా మీరు ఏమైనా మీద పంపిస్తున్నారా అసలు ఏంటి ఇప్పుడు ఇన్ఫాక్ట్ మనం ఈ రోజు నుంచి ఈసారి నుంచి స్టార్ట్ చేసాము బట్ కానీ ఇంకా వెళ్ళలేదు పబ్లిక్కి వెళ్ళలేదు బహుశా ఇంకా టూరిజం ఆపరేటర్స్ ఇంకా మనం పెంచాలి సో ఇప్పుడు నేను టూరిజం ఆపరేటర్స్ మీటింగ్ తీసుకున్నాను ఈ బాబా ఇప్పుడు మనం అసవల్లి ఒక్కటే కాదు మీరు వైజాగ్ నుంచి ఒకవేళ టూరిస్ట్ ఇక్కడ వస్తే ఒక వన్ డే ప్యాకేజ్ లేకపోతే టూ డే ప్యాకేజ్ ఇవ్వండి ఇక్కడ శ్రీ కుర్మం శ్రీముఖలింగేశ్వరం దాని తర్వాత మనకి అరసవల్లి ఇది కాకుండా ఇంకా వేరే టూరిస్ట్ సాలిగుండం ఉంది బీచ్ టూరిజం ఉంది మన ఇది హిల్ టూరిజం హిల్ టాప్ టూరిజం ఉంది చాలా ఇప్పుడు అడాలి వ్యూ పాయింట్ ఉంది మన జిల్లా కాదు బట్ పక్కనే ఉంది సో కాబట్టి ఒక సర్కిట్ ప్రిపేర్ మనకి ఆపరేటర్ అగ్రికేటర్ ఉంటారు అగ్రికేటర్ టూరిజం అగ్రికేటర్సన్ పది మందికి చెప్పి అక్కడ చేస్తారు మన శ్రీకాకుళంలో ఒకరి సో కాబట్టి అలాంటి ఈ టూరిజం ఆపరేటర్ అగ్రికేటర్స్ కూడా మనం ఇక్కడ పెంచుకోవాలి గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ పరంగా కూడా మనకి టూరిజం డిపార్ట్మెంట్ లో ఒక రీజనల్ మేనేజర్ ఉంటారు దీనికి టూరిస్ట్ తో కూడా మాట్లాడి మేడం నుంచి కూడా ఇక్కడ ఒక పర్సన్ గా ఇక్కడ ఇక్కడ నేను నేను తెప్పించాను సో ఈసారి కాకుండా నెక్స్ట్ టైం అట్లీస్ట్ దాట్ ఒక టూరిజం ప్యాకేజ్ దాకా ఇది కాకుండా ప్యాకేజ్తో సహా నేను మంచి హోటల్స్ నాగావళి కానీ సన్ రైజ్ కానీ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టాను ఈ టైంకి దయచేసి పబ్లిక్ నుంచి ఎక్కువ ఈ తీసుకోకూడదు ట్రైన్ కూడా తీసుకోకూడదు వాళ్ళు దెన్ టూరిజం ఆపరేటర్స్ అండ్ ఫైనలీ బీచ్ బీచ్కి వెళ్తే ఆ బీచ్ దగ్గర ఉన్న మంచి ఆపరేటర్స్ అందరు చూడంతో ఇంకా మనం ముందుగా వెళ్దాం వీ హ్యావ్ ట్రైడ్ దిస్ టైం బట్ కానీ అంత సరిగ్గా రిస్పాన్స్ కాలేదు బట్ ఇన్ ఫ్యూచర్లో మనం ఇంకా ముందుగా మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఆరు మార్కులతో కె అనంత సాయి డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకు పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు